ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలు. తెలంగాణ కోసం కేసీఆర్ దీక్ష చేసిండు కాబట్టి కేంద్రం దిగివచ్చి డిసెంబర్ 9న తెలంగాణ ప్రక్రియ ప్రారంభించినట్లు ప్రకటించిందని, ఆ తర్వాత జరిగిన పరిణామాల వల్ల తెలంగాణ ప్రక్రియను వెనక్కి తీసుకోవడం వల్ల వేలాది మంది యువకులు ఆత్మ బలిదానాలు చేసుకోవడం వల్లే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోనియా గాంధీని బలిదేవత అని వ్యాఖ్యానించాడని, ఈ విషయాన్ని పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గుర్తించుకోవాలని మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ ఘాటుగా స్పందించారు. తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన చారిత్రాత్మక ఘట్టం కేసీఆర్ దీక్షా దివస్ కార్యక్రమాన్ని సిరిసిల్ల తెలంగాణ భవన్లో ఈ రోజు భారత రాష్ట్ర సమితి ఘనంగా నిర్వహించింది. ఈ సందర్భంగా అప్పటి ఉద్యమ స్ఫూర్తిని గుర్తు వచ్చేలా ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేయగా అందరూ ఆసక్తిగా తిలకించారు. అనంతరం జరిగిన దీక్షా దివస్ కార్యక్రమాన్ని మాజీ ఎంపీ, రాష్ట్ర ప్రణాళిక సంఘం మాజీ ఉపాధ్యక్షుడు బోయినపల్లి వినోద్ కుమార్ అమరవీరుల స్తూపానికి మరియు తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ నిన్నటి రోజు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కేసీఆర్ దొంగ దీక్ష చేశారని వ్యాఖ్యానించడం సిగ్గుచేటన్నారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని మహేష్ కుమార్ గౌడ్ కు కేసీఆర్ గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. సోనియా గాంధీ తెలంగాణ ఇవ్వడంలో ఆలస్యం వల్లే వందలాది మంది యువకులు ఆత్మహత్య చేసుకున్నారని, సోనియా గాంధీని బలిదేవత అన్న వ్యక్తి రేవంత్ రెడ్డి అని గుర్తు చేశారు. కేసీఆర్ ఎన్నడూ కూడా సోనియా గాంధీని పల్లెత్తు మాట కూడా అనలేదని, తెలంగాణ ప్రకటించిన వెంటనే కుటుంబ సభ్యులతో కలిసి వెళ్లి కృతజ్ఞతలు తెలిపిన చరిత్ర కేసీఆర్ అన్నారు. అలాంటి నాయకుని పట్టుకుని కేసీఆర్ దొంగ దీక్షని మాట్లాడడం నీ విజ్ఞప్తికే వదిలేస్తున్నానన్నారు. అలజడి, నిరాశ, నిస్పృహ, రక్తపాతం, రైతుల ఆత్మహత్యలతో అల్లాడుతున్న తెలంగాణను కాపాడే దిశగా కేసీఆర్ దీక్షతోనే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడుతుందని భావించి ప్రాణాలు సైతం లెక్క చేయని రోజు అని అన్నారు. తెలంగాణ కోసం కేసీఆర్ ఎన్నో నిద్రలేని రోజులు గడిపారని, ఢిల్లీలో 33 రాజకీయ పార్టీలను ఒప్పించి చరిత్రని గుర్తు చేశారు. తెలంగాణకు బద్ధశత్రువులుగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఏ ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే తెలంగాణ గురించి మాట్లాడారో చెప్పాలని వినోద్ కుమార్ సవాళ్లు విసిరారు. తెలంగాణ ఉద్యమ చరిత్రను ఈ నేటి తరానికి తెలియజేయాల్సిన ఆవశ్యకత మనందరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, భారత రాష్ట్ర సమితి జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య, పట్టణ అధ్యక్షులు జిందం చక్రపాణి, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ జిందం కళ, రామతీర్థపు మాధవి, మాజీ జడ్పీ చైర్మన్ న్యాలకొండ అరుణా రాఘవరెడ్డి, మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ ఆకునూరి శంకరయ్య, మాజీ textile development corporation chairman Guduru Praveen తదితరులు పాల్గొన్నారు.
మంది మీరు గమనిస్తలేరు, ఏ ఏసాడు, కానీ పాట పుట్టుకకు కూడా మర్మాన్ని నేర్పినటువంటి వ్యక్తి మర్మయోగి కేసీఆర్ సార్. మీకు అది చెప్తున్నాను. మీకు పాటలు చాలా మంది పాటలు వస్తాయి. చాలా నీవు లాఠీలకు ఎదురు పోయి తెలంగాణ కావాలని మేము గీత నిలబడితే ఈ తెలంగాణ వద్దని తూటాలు పేల్చిన వాళ్ళు అంటే మన ఆలోచనలు ఎక్కడ మొదలైంది చెప్పు. ఈ చరిత్ర పోతుంది, వస్తుంది, ఇది కాదు. కానీ మనకు ఒక చరిత్ర ఉన్నది కదా, మనకు ఒక చరిత్ర ఉన్నది. ఎక్కడి నుంచి ఎక్కడికి మొదలైంది ఒక్కసారి మనం యాద్ చేసుకొని. మీరు చాలా మంది చెప్తా ఉన్నారు, చాలా మంది అదృష్టవంతులు. నేను చెప్తున్నా కదా, ఈ గులాబీ కండ పట్టుకున్నాడు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే చెప్పుకునే చరిత్ర మనకు ఉన్నది. ఇలా పాలించేటోడు ఏం చరిత్ర చెప్పుకుంటారో మీరు ఒక్కసారి చూడండి. ఏమున్నది వారికి? ఏం లేదు. నేను తుపాకీ పెట్టినా నన్నే కూర్చుని పెట్టిర్రా తెలంగాణ ప్రజలు అని చెప్పేసి వాడు రోజు నవ్వుకుంటా ఉంటున్నాడు. నేను 100% చెప్తాను, అయినా పర్వాలేదు, కానీ వారికి చరిత్ర లేదు, మనకి చరిత్ర ఉన్నది కదా. మన సార్ చాలా గొప్పోడు, నేను చాలా గొప్పోడు. ఆకలిని దిగమింగుకొని పర్వాలేదు, కానీ ఆత్మను మాత్రం చంపుకోలేదు కేసీఆర్. ఇది ఎప్పుడు గుర్తుండి, ఆత్మ గౌరవాన్ని చంపుకోలేదు. అందుకే కదా ఎలా ఎవరికైనా అయినాయా ఏ దీక్షలనే ఎక్కడ జరుగుతుందా? ఇలా పల్లె పల్లెలో ఊరూరులో సారు తలుచుకుంటా ఉంటున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఎంత ముఖ్యమో అంతకన్నా ముఖ్యం తెచ్చిన తెలంగాణను కాపాడుకోవాలన్నటువంటి ఆలోచన కూడా చాలా గొప్పగా మొదలుపెట్టినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఇలా నిజంగానే మనకు వచ్చినటువంటి ఈ దీక్ష ద్వారా సంకల్పించినటువంటి ఒక గొప్ప అవకాశాన్ని మనం ఎన్నో తక్కువ చేసుకోలేదు. నేను దయచేసి చెప్తున్నా, మనం ఎప్పుడు కూడా నారాజు కానే కావద్దు. దీనికోసం మన తెలంగాణ, దీనికోసం మనం మొదలు పెట్టలేదు. నేను 100% చెప్తా ఉన్నా, నేనే అనుకుంటా ఉంటున్నా, అరే నాలాంటి ఒక గోసి గొంగడేసి పాటలు పాడినాను కూడా పట్టాభిషేకం చేసింది తెలంగాణ గడ్డ. ప్రజలు చాలా గొప్పలు అట్లని చెప్పేసి నేను తప్పుగా భావించుకుంటలేను. కానీ రాజకీయాలు అనేటివి ఎప్పుడు ఒకేలాగా పరిగెత్తలేవు కదా, ఎప్పుడు ఒకేలాగా నడవవు. అంత మాత్రాన మనం ఆగం కావాల్సినటువంటి అవసరం లేదు, మళ్ళీ మనం మొదలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. నేను నిజంగా చెప్తా ఉన్నా, వినోద్ అన్న నేను చాలాసార్లు మాట్లాడుకుంటప్పుడు పోయేది. అసలు ఒక బైబిల్ గీత, ఒక ఖురాన్లో ఏ అక్షరాలు అయితే ఉంటాయో ఈ తెలంగాణ బైబిల్, తెలంగాణ భగవద్గీత, తెలంగాణ ఖురాన్లో కూడా ఒక గొప్ప మేనిఫెస్టో పెట్టుకున్నాడు కేసీఆర్. తన మేధస్సునే ఒక భగవద్గీతగా మలుచుకున్నాడు. కాబట్టి మీరు గుర్తు పెట్టుకోండి, తెలంగాణ వస్తే ఏం మొదలు పెట్టాలని అనుకున్నాడు. చాలా మందికి అర్థం కాలే. అరే తెలంగాణ రాగానే ఈ చెరువులు అంటుండే కాకతీయ మిషన్ యాభై లోట చెట్ల తుమ్మ చెట్ల ఏమొస్తుందా అని అనుకున్నారు. ఎవ్వరు అనుకుని నిజంగా చెప్తున్నా, ఇంత గవర్నమెంట్ అనుకున్నాడు. కానీ ఒక సందర్భం ఉన్నది. నేను ఒకసారి 5 నిమిషాలు
కోయిలమ్మ పాట పాడుతున్నది జై తెలంగాణ అన్నది.
తెలంగాణ అన్నదే,
కొమ్మాలల్ల కోయిలమ్మ పాట పాడుతున్నది జై తెలంగాణ అన్నది.
అలసిపోయిన లేడీ ఆటలాడుతున్నది,
అలసిపోయిన లేడీ పాట పాడుతున్నది కలిగ చేదైతనన్నది.
చచ్చిపోయే మేఘా పిల్ల, చచ్చిపోయే మేఘా పిల్ల, నేను ఉత్తగా చాలా ఈ తెలంగాణ ఉద్యమానికి నేను సహాయపడతానని చెప్పి చచ్చిపోయే మేఘా పిల్ల డప్పు నైతనన్నది, దండోరా వేతనన్నది. అరే ఇప్పుడు ఇప్పుడు అరే ఇప్పుడు పుట్టిన లేడీ దుక్కులాడుతున్నది, దుమ్దాం చేస్తానన్నది, దుమ్దాం చేస్తానన్నది, దుమ్దాం చేస్తానన్నది. ఇప్పుడు పుట్టినటువంటి పిల్లలు చెట్టు సేమ గాలి సైతం కవాతు చేసినటువంటి కాలాన్ని సృష్టించినటువంటి కాలానికి కార్యకర్త, కాలానికి సృష్టికర్త తెలంగాణ రాష్ట్ర ప్రదాత కేసీఆర్ గారికి ఈ దీక్షా దివాస్ రోజున నాకు పాల్గొనే అవకాశం ఇచ్చినటువంటి సిరిసిల్ల.
చరిత్ర గురించి రెండు మూడు ఘట్టాలు చెప్తేనే మనకు అర్థమవుతుంది. పత్రికాముఖంగా రేవంత్ రెడ్డి వినాలే, మహేష్ కుమార్ గౌడ్ వినాలి. గాంధీ గారు కూడా గిట్లే అన్నారు. మహాత్మా గాంధీని సాబర్మతి ఆశ్రమం నుండి క్విట్ ఇండియా మూమెంట్ కంటే ముందు, ఉప్పు సత్యాగ్రహం జరిగే ముందు మహాత్మా గాంధీ సాబర్మతి ఆశ్రమం అహ్మదాబాద్ నుండి బయలుదేరే ముందు డిండికి డిండి యాత్ర ఆయన బయలుదేరిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలు, అక్కడ ఆ రోజు వరకు మహాత్మా గాంధీ గారికి సహాయం చేసేటువంటి కొంతమంది ఆ సాబర్మతి ఆశ్రమానికి కట్టడానికి చందాలు వసూలు చేసిండు మహాత్మా గాంధీ. మళ్ళీ తిరిగి ఇస్తా అని చెప్పిండు. ఈ తప్పించుకోవడానికి ఈ సాబర్మతి ఆశ్రమం చెల్లి పారిపోయాడు మహాత్మా గాంధీ అని కూడా నిందలేసింది ఇలాంటి శక్తులు. మహాత్మా గాంధీ ఏం చెప్పిండు? మన కేసీఆర్ గారు చెప్పినట్టు చెప్పిండు. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అని ఎట్లా అన్నాడో, మహాత్మా గాంధీ గారు ఏమన్నారంటే దేశానికి స్వాతంత్రం వచ్చుడో నేను సాబర్మతి ఆశ్రమానికి వచ్చుడో అని చెప్పి ఆయన పాపం బయలుదేరితే ఈ అప్పు కట్టడానికి తప్పించుకొని పోయాడు మహాత్మా గాంధీ అని చెప్పి నిందలేసినటువంటి శక్తులు వ్యక్తులు ఆనాడు ఉన్నారు. ఈనాడు కూడా కేసీఆర్ గారిని నిందించడానికి ఈ మహేష్ కుమార్ గౌడ్ లాంటి వాడు, రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే కాదు, చరిత్రలో పాపం పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార చేసిండు, మద్రాసు రాష్ట్రం నుండి మాకు ఆంధ్ర రాష్ట్రం కావాలని చెప్పి. జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి, సోనియమ్మ గాంధీ లాగానే సాత్సారేం చేసాడు జవహర్లాల్ నెహ్రూ. ఆయన చచ్చిపోయిన 4వ రోజుకే ఇచ్చిండు ఆంధ్ర రాష్ట్రం. సావక ముందు ఎందుకు ఇవ్వలేదు జవహర్లాల్ నెహ్రూ? అడగాలే. నేను ఇవన్నీ యాక్చువల్గా చరిత్ర ఘట్టాల్లో వాటిని కొన్ని తప్పిదాలే ఉంటాయి, వాటిని మనము లేలెత్తి చూపదు. వ్యక్తులు కానీ శక్తులు కానీ ఉద్యమం కాలం లోపల మరి ఈరోజు వందలాది మంది చచ్చిపోయారు. ఎందుకు చచ్చిపోయారు? ఆలస్యం చేయడం వల్ల, సోనియా గాంధీ గారు ఆలస్యం చేయడం వల్ల వేలాది మంది తెలంగాణ బిడ్డలు చచ్చిపోయారు. నేనంటలేను, ఎవరన్నారు? మహేష్ కుమార్ గౌడ్, నీ ముఖ్యమంత్రి, నీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు సోనియా గాంధీని. ఏమన్నాడు? బలి దేవత అన్నాడు. నేనంటలేను, మా కేసీఆర్ అనలేదు బలిదేవత అని సోనియా గాంధీని. మా టిఆర్ఎస్ గులాబీ జెండాలో ఎవ్వరు అనలేదు సోనియా గాంధీని బలిదేవత అని. నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు. మేమన్నాం, తెలంగాణ ఇచ్చిన వెంటనే కేసీఆర్ గారు తన కుటుంబ సభ్యులతో పోయి సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు చెప్పొచ్చిండు. అలాంటి వ్యక్తిని ఇవాళ నువ్వు నిందిస్తున్నావు మిస్టర్ మహేష్ కుమార్ గౌడ్.
ఇంకా ఇలాంటి మాటలు మీ నోట్లకి రావద్దు. చెప్దామా చరిత్ర? ఎందుకు చచ్చిపోయారు? కేసీఆర్ గారి ఆమరణ నిరాహార దీక్ష చేసిన తర్వాత 29 నవంబర్ 2009 నాడు ప్రారంభించి డిసెంబర్ 9 నాడు ఎవరు ప్రకటించారు? చిదంబరం గారు ఏమన్నారు? కేసీఆర్ గారు మీరు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు, దాన్ని విరమించండి అని చెప్పిండు మీ హోంమంత్రి, మీ కాంగ్రెస్ హోంమంత్రి. నిరాహార దీక్ష చేయకపోతే కేసీఆర్ గారు నీ హోంమంత్రి ఎట్లా చెప్తాడు? నువ్వు ఆమరణ నిరాహార దీక్ష విరమించుకో కేసీఆర్, తెలంగాణ నేను ప్రకటిస్తున్నా, మా కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుందని చెప్పిండే. ఏం చెప్తావు దీనికి మహేష్ కుమార్ గౌడ్? ఆ రోజు ఈ ఆమరణ నిరాహార దీక్ష కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అంటే నేను ఈ రెండు కాదు తెలంగాణ తెచ్చుడే అని చెప్పినటువంటి మాట ఇంతకుముందు శంకరయ్య గారు ప్రస్తావించారు. నిజంగా అదే రోజు నేను అన్నా, ఈ రెండు కాదు తెలంగాణ తెచ్చుడే అని చెప్పిన, గులాబీ జెండా తెలంగాణ తెస్తానని చెప్పిన నేను. తెచ్చినట్టే తెచ్చిండు మన కేసీఆర్ గారు. ఎందుకు 29 నవంబర్ 2009లో ఈ నిర్ణయం తీసుకున్నాడు కేసీఆర్ అనే విషయాన్ని కూడా ఒక్కసారి నెమరు వేసుకుంటాం. 2001లో టిఆర్ఎస్ పార్టీ పుట్టినప్పుడు పార్టీ పెట్టే ముందు కొన్ని రోజులు చర్చించండు కేసీఆర్ గారు. తెలంగాణ ప్రాంతం ఆ రోజు ఏ విధంగా ఉండే తెలంగాణ ప్రాంతం, ఎక్కడ చూసినా అలజడి, నిరాశ, నిస్పృహ, ఆత్మహత్యలు జరుగుతున్నటువంటి ప్రాంతం ఆనాడు సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఏ రోజు పత్రికలు చూస్తే ఏముండే, ఎక్కడ చూసినా కూడా రక్తపాతం, యువకుల్ని నక్సలైట్ల పేరిట ఈ కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలు చంపడం, రైతుల ఆత్మహత్యలు, వీటిని చూసే ఈ ప్రాంతానికి ఎందుకు అన్యాయం జరుగుతుంది, ఈ దగాపడ్డ తెలంగాణను విముక్తి చేయాలని చెప్పి ఆ రోజు కేసీఆర్ గారు కంకణం కట్టుకొని ఒక రాజకీయ ఉద్యమంగా ఈ తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర సమితి అనేటువంటి రాజకీయ పార్టీని పెట్టి ప్రజాస్వామ్యయుతంగా పార్లమెంటరీ వ్యవస్థలో రాజ్యాంగంలో పొందపరిచినటువంటి ఆర్టికల్ 3 గురించి అంతవరకు ఎవరు చదవలేదు. ఈ గులాబీ జెండా చదివింది. రాజకీయ పోరాటాల ద్వారా, పార్లమెంట్లో ఒత్తిడి ద్వారా, ఒక రాజకీయ ప్రక్రియ ద్వారా తెలంగాణ తెచ్చుకోవాలని చెప్పి కేసీఆర్ గారు పార్టీ పెట్టిన విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. 17 మంది పార్లమెంట్ సభ్యులు ఉంటారు. యావత్తు తెలంగాణలో గెలిచినా కూడా పార్లమెంట్లో 543 మంది కదా, ఎట్లొస్తుంది తెలంగాణ అని చెప్పి కూడా ప్రశ్నిస్తే దానికి కూడా సరైన ధీటైన జవాబు చెప్పడం జరిగింది. ఆలోచన చేసినాం కేసీఆర్ గారు. ఎందుకు ఈ దీక్ష పట్టవలసిన అవసరం ఉందంటే, ఢిల్లీలో కేసీఆర్ గారితో అడుగు పెట్టేటువంటి అవకాశం నాకు దక్కింది. కేసీఆర్ ఆ రోజు కరీంనగర్ ఎంపీ, నేను హనుమకొండ ఎంపీ, మిగతా మా మిత్రులు ముగ్గురు ఎంపీలము, అంటే మొత్తం 5 ఎంపీలము ఢిల్లీలో అడుగుపెట్టిన తర్వాత 32 రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్ళి తిరిగి ఒప్పించి తెలంగాణ రాష్ట్ర ప్రక్రియ మొదలు పెడతామని చెప్పి రాష్ట్రపతి ఉపన్యాసంలో చెప్పి పార్లమెంట్లో హామీ ఇప్పించి ఆ కామన్ మినిమం ప్రోగ్రామ్ లో కూడా పొందపరిచి తెలంగాణ రాష్ట్రం వస్తుంది తప్పదు అని చెప్పేటువంటి వాతావరణం క్రియేట్ చేసిన తర్వాత ఆ రోజు ఎవరు అడ్డుపడ్డారు? కాంగ్రెస్ పార్టీ అడ్డుపడ్డది. చాలా మంది చెప్తారు కమ్యూనిస్ట్ పార్టీలు అడ్డుపడ్డాయి కాబట్టి ఇవ్వలేదు సోనియా గాంధీ అంటారు. రాజశేఖర్ రెడ్డి గారు వారు చనిపోయారు కాబట్టి నేను వారి గురించి విమర్శాత్మకమైన మాటలు మాట్లాడను, కానీ ఆ రోజు ఎవరు వద్దన్నారు? రాజశేఖర్ రెడ్డి గారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటూ తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకించిండు. ఆ రోజు అడుగుతున్నా, ఈ రోజు అడుగుతున్నా, తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజశేఖర రెడ్డి గారు బ్రతుకున్నప్పుడు తెలంగాణ కోసం మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉంటే పత్రికలు చూపించి నాతో మాట్లాడండి. శాసనసభ్యులు, ఎంపీలు, డిసిసి ప్రెసిడెంట్లు, పిసిసి ప్రెసిడెంట్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, నేను ఛాలెంజ్ చేస్తున్నా. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మేము తెలంగాణ కోసం కొట్లాడతాం, తెలంగాణ రావాలని చెప్పి మాట్లాడిన 10 మంది కూడా లేరు కాంగ్రెస్ పార్టీలో. మహేష్ కుమార్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, నువ్వా కేసీఆర్ గారిని ఇలా మాట్లాడేది? గాంధీ భవన్ లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడావు. 1000 మంది పైన ఎలా తెలంగాణ బిడ్డలు చనిపోవడానికి గల కారణమేంది? ఆలస్యం చేయడం వల్ల. కానీ మేము నిందిస్తలేం. కేసీఆర్ గారు స్వయంగా పార్లమెంట్ లో బిల్లు పాస్ అయిన తర్వాత సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ధన్యవాదాలు చెప్పినాం. పార్లమెంట్ లో నేను మాట్లాడినా, నాతోటి పార్లమెంట్ సభ్యులు మాట్లాడిన వివిధ సందర్భాల్లో సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు చెప్పిన మీ పార్లమెంట్ లో. కానీ ఎప్పుడు కూడా చిన్నపాటి ఇలాంటి ఆలస్యం చేసింది, ఇంతమంది చచ్చిపోయినరు, కారణం సోనియా గాంధీ అని చెప్పి రాజకీయంగా అప్పుడో ఇప్పుడో మాట్లాడినాం, కానీ దాన్ని సీరియస్ గా తీసుకోలేదు. ఈ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ కేసీఆర్ గారు ఏం నినాదం ఇచ్చాడు? తెలంగాణ వచ్చేది సాధ్యమైతది అని చెప్పి గులాబీ జెండా పెట్టాం. కొన్ని ఆటుపోట్లు వచ్చినాయి. 2004లో మేమందరం గెలిచినాం. ఇదే వైఎస్ రాజశేఖర రెడ్డి తెలంగాణ రాష్ట్ర సమితిని అణిచివేయాలని చెప్పి, దీన్ని బొండిగా విసుకాలని చెప్పి చాలా మంది శాసన సభ్యుల్ని నువ్వు మార్చుకున్నావు, వెన్నుపోటు పొడిచిండ్రు. అయినా టిఆర్ఎస్ పార్టీ భయపడలేదు. పార్లమెంట్ ఎన్నికల్లో, తర్వాత జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ప్రజలు కూడా పెద్ద స్పందించి మాకు ఓట్లు వేయలేదు. 2009లో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నప్పుడు అయినా నిరాశ పడలేదు, నిస్పృహ పడలేదు. ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాం. విద్యార్థి లోకాన్ని, ఉద్యోగస్తులు కూడా మొదటి దశలో వాళ్ళని ముందుకు తీసుకురాలేదు. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ అణిచేస్తుంది, కాల్చేస్తుంది. దీని చరిత్ర 350 మంది విద్యార్థుల్ని 1969లో పొట్టన పెట్టుకున్నటువంటి ఈ పార్టీ, ఈ నాయకత్వం. కాబట్టి ఉధృతంగా విద్యార్థి లోకాన్ని, ఉద్యోగస్తులు కూడా మరి ఉద్యమం రూపంలో మొదటి దశలో రాలేదు. ఎప్పుడైతే డిసెంబర్ 9, 2009 లోపల చిదంబరం గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ మొదలు పెడుతున్నామని చెప్పి కేసీఆర్ గారిని మరి నీ నిరాహార దీక్ష విరమించుకోమంటే కేసీఆర్ గారు విరమించుకున్న తర్వాత తెలంగాణ ప్రజలు చాలా ఉత్సాహంగా పండుగ జరుపుకున్నటువంటి సందర్భంలో తెల్లారే ఇదే కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర నాయకులు చంద్రబాబు నాయుడుతో కుమ్మక్కై మరి తెలంగాణ ఉద్యమం ని అణచడానికి, రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను నిర్వీర్యం చేయడానికి మళ్ళీ ఆంధ్రాలో మరి కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలు జతగట్టుకొని ఆడ మరి నీరుగార్చిండ్రు ఆ ప్రకటన. ఇదే కాంగ్రెస్ పార్టీ 23 డిసెంబర్ నాడు మళ్ళీ ఇదే చిదంబరం గారు తెలంగాణ రాష్ట్ర ప్రక్రియను నిలుపుదల చేస్తున్నామని చెప్పి ప్రకటన చేసిండు. ఇదే సోనియా గాంధీ గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ వెనకకి తీసుకున్నారు. ఇంకో అప్పుడే తెలంగాణ ప్రజలు ఉధృతంగా ఉద్యమాన్ని నడిపారు. కొంతమంది తమ ప్రాణాలు కూడా అర్పించిన విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నారు.
ఎల్లారెడ్డిపేట మండలంలోని అల్మాస్పూర్ గ్రామంలో శ్రీను గురుస్వామి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అయ్యప్ప పడి పూజ జరిగింది. ఎల్లారెడ్డిపేట మండలంలోని అల్మాస్పూర్ గ్రామంలో శ్రీ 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 శ్రీను గురుస్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప పడిపూజ నిర్వహించడం జరిగింది. సంతోష్ రెడ్డి మరియు శ్రీనివాస్ రెడ్డి అల్మాస్పూర్ అయ్యప్ప దేవాలయంలో పడిపూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా కనుల విందంగా నిర్వహించడం జరిగింది. అయ్యప్ప స్వామి వారి వైభవాన్ని గ్రామ ప్రజలు తిలకించారు. ఈ కార్యక్రమంలో బొప్పాపూర్కు చెందిన చంద్రశేఖర్ గురుస్వామి, అచ్చర్ రవి, అనిల్, రాజన్నపేట శంకర్, వీరాచారి, సంజీవ్ రెడ్డి, ఇంద్రారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, తాటిపల్లి రవి, భానుప్రకాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
8వ రాష్ట్ర జూనియర్ వాలీబాల్ బాలికల క్రీడోత్సవాలకు సిరిసిల్ల మినీ స్టేడియం వేదిక కానుంది. రేపటి నుంచి అట్టహాసంగా క్రీడలు ప్రారంభమవుతుండగా ఎందుకై మినీ స్టేడియం అన్ని రంగులతో సిద్ధమైంది. ధార్మిక కార్మిక క్షేత్రమైన సిరిసిల్లాలో 8వ వార్డు జూనియర్ వాలీబాల్ బాలబాలికల క్రీడోత్సవాలు సిరిసిల్ల చెన్నమనేని వెంకట్రావు సర్దేశాయి మినీ స్టేడియంలో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. రేపటి నుంచి అట్టహాసంగా ప్రారంభం కానున్న ఈ వాలీబాల్ క్రీడలకు జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు పూర్తయ్యాయి. మినీ స్టేడియంలో ఇప్పటికే 4 కోట్లు అంతర్జాతీయ స్థాయిలో ఏర్పాట్లు చేశారు. తెలంగాణలోని పాత 10 జిల్లాల నుంచి క్రీడాకారులు ఈ క్రీడోత్సవంలో పాల్గొననుండగా ఇప్పటికే క్రీడాకారులు మినీ స్టేడియానికి తరలి వస్తున్నారు. సుమారు 500 మంది క్రీడాకారులతో జరిగే క్రీడోత్సవాలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. డే అండ్ నైట్ క్రీడా పోటీలు జరిగేలా లైటింగ్ సౌకర్యం ఏర్పాటు చేశారు. వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన విద్యార్థులకు వసతి సౌకర్యంతో పాటు భోజన సౌకర్యం, ఉదయం అల్పాహారం అందించేందుకు ఏర్పాటు చేశారు. అత్యంత ఉత్సాహంగా జరిగే ఈ క్రీడోత్సవాలను తిలకించేందుకు రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి ప్రజలు భారీగా తరలిరావాలని వాలీబాల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు చెన్నమనేని శ్రీకుమార్ పిలుపునిచ్చారు.
రేపటి నుండి జరగబోతున్న 8వ రాష్ట్ర స్థాయి తెలంగాణ అండర్ 18 బాలబాలికల జూనియర్ వాలీబాల్ పోటీలు, రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలు రేపు ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాము. దానికి సంబంధించింది అన్ని ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకోవడం జరిగింది. ఇప్పటికే అన్ని తెలంగాణ నుండి ఉమ్మడి 10 జిల్లాలు బాలబాలికల టీం మొత్తం సిరిసిల్లకు రావడం జరిగింది. ఈ 3 రోజులు సిరిసిల్ల పట్టణంలో, ఈ సిరిసిల్ల జిల్లాలో ఈ వాలీబాల్ క్రీడల ద్వారా అందరికీ మళ్ళా కనువిందు కాబోతున్నది. అన్ని వచ్చినటువంటి క్రీడాకారులందరికీ వసతి, భోజనము అన్ని ఏర్పాట్లన్నీ పూర్తి చేయడం జరిగింది. మా రాజన్న సిరిసిల్ల జిల్లా వాలీబాల్ అసోసియేషన్ తరఫున ఆల్రెడీ రాష్ట్ర వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్షులు రమేష్ బాబు గారు, కృష్ణప్రసాద్ గారు, గిన్నె లక్ష్మణ్ గారు అందరు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ చెన్నమనేని వెంకట్రావు సార్ దేశాయ్ మినీ స్టేడియంలో జరగబోయే వాలీబాల్ క్రీడలను విజయవంతం చేయవలసిందిగా మన సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ, ఈ ప్రాంత ప్రజలందరికీ, క్రీడాకారులను, క్రీడాభిమానులకు, సీనియర్ క్రీడాకారులు అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
తెలంగాణ రాష్ట్ర వాలీబాల్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ గజ్జల రమేష్ బాబు గారు, ప్రధాన కార్యదర్శి ఎన్వి హనుమంతరెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ 8th Telangana రాష్ట్ర juniors volleyball championship for girls and boys tournament cum సెలక్షన్స్ను ఈరోజు 29 నవంబర్ నుండి 2 డిసెంబర్ వరకు సిరిసిల్ల మినీ స్టేడియం జరుపుకొనున్నాము. మరి ఇట్టి టోర్నమెంట్లో పాత 10 జిల్లాల పద్ధతిలో 240 మంది క్రీడాకారులు, 40 మంది కోచ్ మేనేజర్లు, 20 మంది నేషనల్ రెఫరీసు, మరి సీనియర్ క్రీడాకారులు, టోటల్గా ఒక 500 మంది పాల్గొనున్నారు. మరి ఈ యొక్క అరేంజ్మెంట్స్ను రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు శ్రీకుమార్ రావు గారు, రామదాస్ గారు నిర్వహిస్తున్నారు. మరి వీళ్ళందరికీ ఇక్కడ ఈ 4 రోజులు క్రీడాకారులకు వసతి సౌకర్యంతో పాటు భోజన వసతి, మరి అన్ని ఏర్పాట్లు కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క టోర్నమెంట్లో సెలక్షన్ అయినటువంటి క్రీడాకారులను మళ్ళీ జాతీయ స్థాయి పోటీలో పాల్గొంటున్నారు కాబట్టి వాళ్ళకు కూడా అక్కడ ఆ క్యాంపు కూడా మనం ఇక్కడ నిర్వహిస్తున్నాము. తర్వాత జాతీయ స్థాయికి పంపిస్తున్నాము. దానికి ముందు జిల్లా స్థాయిలో కూడా మనం ఇక్కడ మన జిల్లా జట్టుకు కూడా ఒక 3-4 డేస్ క్యాంప్ నిర్వహించుకున్నాము. మన జిల్లా జట్టు కూడా బాగుంది, మనం రిజల్ట్ వస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాం.
జిల్లా స్థాయి ఇన్స్పైర్ మరియు విద్యా వైజ్ఞానిక ప్రదర్శన 2025 సిరిసిల్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికలు గీతానగర్లో నిర్వహించిన జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన రెండో రోజు ముగింపు కార్యక్రమం కనుల పండగగా జరిగింది. దాదాపు RSBVV మరియు ఇన్స్పైర్ గాను జిల్లా వ్యాప్తంగా 500కు పైగా వైజ్ఞానిక ప్రదర్శనలు విద్యార్థులు తీసుకురావడం జరిగింది. ఈ ముగింపు కార్యక్రమాలు పాముల దేవయ్య అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. సభాధ్యక్షులు జిల్లా సైన్స్ అధికారి పాముల దేవయ్య మాట్లాడుతూ విద్యార్థులు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రతిభ కనబరచడం జరిగిందని, ఈ సంవత్సరం నిర్వహించిన సైన్స్ ప్రదర్శన నుండి మరొకసారి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో విద్యార్థులు తమ ప్రతిభ కనబరచాలని యంగ్ సైంటిస్టులు ఎంతో మంది రాజన్న సిరిసిల్ల నుంచి తయారు కావాల్సిన అవసరం ఉందని తెలిపారు. 25 ప్రాజెక్టులు రాష్ట్ర స్థాయికి ఎంపిక కాబడినట్లు తెలియజేయడం, ఉపాధ్యాయుల నుండి ఒకరు రాష్ట్ర స్థాయిలో నిర్వహించే ఇన్స్పైర్ మరియు విద్యా విజ్ఞాన ప్రదర్శనకు ఎంపిక చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ కోఆర్డినేటర్ శ్రీమతి వి శైలజ, శ్రీమతి పద్మజ, సిరిసిల్ల మండల విద్యాధికారి దూసర రఘుపతి మరియు వివిధ పాఠశాల ప్రధానోపాధ్యాయులు బూర సదానందం, చంద్రశేఖర్, వెంకటేశ్వర్లు, కిషన్ తదితరులు పాల్గొనడం జరిగింది. కోఆర్డినేటర్ శైలజ మాట్లాడుతూ విద్యార్థులు చాలా చక్కని ప్రదర్శనలు తీసుకుని రావడం జరిగిందని, భవిష్యత్తులో ఇలాగే ఇన్స్పిరేషన్ పొంది మంచి శాస్త్రవేత్తలుగా ఎదగాలని కోరారు. పద్మజ మాట్లాడుతూ విద్యార్థులు ఓపికతో సంయమనంతో ఉండడం చాలా సంతోషకరమని, ఈ ఓపిక ప్రయోగాలలో కూడా చూపించడం ఇంకా సంతోషంగా ఉందని, భవిష్యత్తులో విజ్ఞాన శాస్త్రవేత్తలుగా రాజన్న సిరిసిల్ల నుండి అధిక సంఖ్యలో ఎదగాలని కోరడం జరిగింది. సిరిసిల్ల మండల విద్యాధికారి దూస రఘుపతి మాట్లాడుతూ ఎన్నో స్టార్టప్ ప్రారంభించాల్సిన అవసరం ఉందని, భవిష్యత్తు అవసరాలు తీర్చాలంటే కొత్త ఆవిష్కరణతో స్టార్టప్స్ ప్రారంభించి ముందుకు వెళ్లాలని కోరడం జరిగింది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు శారద మాట్లాడుతూ విజ్ఞానం ఎంతో అభివృద్ధి చెందిన వివేకంతో వివేచనతో విద్యార్థులు నేర్చుకోవాలని వినయ విధేయతలతో మెలగడం వల్ల విజ్ఞానంలోనే కాదు సమాజ నిర్మాణంలో కూడా పిల్లలు చక్కని క్రమశిక్షణాయుతమైన సమాజాన్ని నిర్మించడంలో తమ వంతు పాత్ర పోషించాలని కోరారు. విజేతలకు సర్టిఫికెట్లు మరియు మెమెంటో అందించడం జరిగింది. విజేతలందరూ రాష్ట్ర స్థాయిలో నిర్వహించే ఇన్స్పైర్ కార్యక్రమంలో గైడ్ టీచర్లతో సహా పాల్గొనాలని తెలియజేయడం జరిగింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.